పరమ పవిత్రమైన కార్తీక మాసానికి సాటి వచ్చే మాసం మరొకటి లేదు. అటువంటి కార్తీక మాసంలో ఐదవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. తిథి పంచమీ తిథి. పంచమీ పంచభూతేసి పంచ సంఖ్యోపచారిణి అని అమ్మవారికి ఒక గొప్ప నామం ఉన్నది. తిథులలో పంచమీ తిథి సాక్షాత్తు జగన్మాత. అందుకే ఈరోజు లేచేటప్పుడే అమ్మవారిని స్మరించుకుంటూ లేవాలి అని శాస్త్రం. అలా మంచం మీద నుంచి లేక చాప మీద నుంచి లేచి లేవగానే శ్రీమాత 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 అనుకుంటూ లేవాలి. యథాప్రకారంగా కార్తీక స్నానం చెయ్యాలి. సూర్యోదయానికి ముందే సంకల్పపూర్వకంగా నదులలోనో సముద్రంలోనో ఇంట్లోనో బావి దగ్గర ఎక్కడో చోట స్నానం చెయ్యాలి. స్నానానంతరం ఈరోజు తల్లికి నమస్కారం చేయమని శాస్త్రం. కార్తీక మాసంలో ఐదవ తిథి నాడు లేక ఐదవ రోజు నాడు భక్తితో తల్లికి నమస్కరించి తల్లి ఆశీస్సులు సేకరించాలి. ఈ లోకంలో ఐదుగురు తల్లులు ఉన్నారు ప్రతి జీవికి. కన్న తల్లి, ఆవిడ తల్లే, ఎలాగో కన్నది కాబట్టి. పిల్లనిచ్చిన అత్తగారు, ఒక అబ్బాయికి పెళ్ళయింది, పెళ్ళయ్యాక వాళ్ళ అత్తగారు వచ్చారనుకుందాం ఇంటికి, అత్తగారు కూడా తల్లితో సమానం. ఆపై అన్నగారి భార్య, పెద్దన్నగారి భార్య వదిన, ఆవిడ కన్న తల్లితో సమానం. మనల్ని పోషించే ప్రభువులు, అధికారులు, ఆ అధికారులు కూడా తండ్రితో సమానం, ఆయన భార్య కూడా తల్లితో సమానం. ఇక అందరికంటే గొప్ప గురువు ఈ ప్రపంచంలో మంత్రదాత. మనకి నిరంతరం పురాణాలు చెబుతూ మంత్రోపదేశం చేసి సరియైన మార్గంలో నడుపుతున్న గురువు కంటే గొప్ప తండ్రి లేడు. గురుపత్ని కూడా కన్న తల్లి. ఈ ఐదుగురికి నమస్కారం చేయమని శాస్త్రం చెబుతున్నది. కార్తీక మాసంలో ఐదవ రోజు నాడు కన్న తల్లికి, అత్తగారికి, అధికారి గారి భార్యకి, అన్నగారి భార్యకి, గురుపత్నికి భక్తితో నమస్కారం చేసుకున్నటువంటి వాడికి ఎప్పుడూ జీవితంలో దుఃఖం ఉండదు. అసలు దుఃఖం లేకపోవటమే గొప్ప సంపద. పుట్టిన దగ్గర నుంచి శరీరం విడిచిపెట్టేదాకా ఏదో ఒక దుఃఖం ఉంటుందట. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్తు జాగృత జాగృత అని శంకరుడంతటి మహానుభావుడు చెప్పినట్టుగా ఒక ఐతిహ్యం. మరి కొంతమంది ఒకానొక యోగీశ్వరుడు చెప్పాడన్నారు. ఎవరు చెప్తే మొత్తం ఏమో సత్యం సత్యమే. పుట్టడం దుఃఖం, పెరగడం దుఃఖం, వార్ధక్యం దుఃఖం, దాంపత్యంలో నిరంతరం దుఃఖాలే. అసలు సంసారం అనే సముద్రంలో ప్రవేశించినప్పటి నుంచి శరీరం విడిచిపెట్టేదాకా నిరంతరం ఏదో ఒక దుఃఖం లేకుండా జీవి ఉండడు. ఈ దుఃఖాలు తరగడానికి కార్తీక మాసంలో ఐదవ రోజు తల్లికి నమస్కారం చేయాలి.
స్నానానంతరం విభూతి లేక ఊర్ధ్వపుండ్రాలు కుంకుమ ధరించి యథాశక్తి అర్చన చేయాలి. ఐదవ రోజు అవిసె పువ్వులను ఉన్నాయి. అవకాశం ఉన్నవాళ్ళు అవిసె పువ్వులతోటి తన ఇష్టదేవతని శివుణ్ణో కేశవుణ్ణో అమ్మవారినో పూజ చేస్తే అటువంటి వారికి పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది, దేవతా కటాక్షం లభిస్తుంది, సకల రుణాలు తొలగిపోతాయి. రుణబాధ విముక్తి కోసం అవిసె పువ్వులతో పూజ చెయ్యమని బృహస్పతి తన స్మృతిలో చెప్పాడు. బారహస్పత్య స్మృతి అంటారు దీనిని. ఇక ఈరోజు వీలున్నంత వరకు ఐదుగురికి లేక ముగ్గురికి, శక్తి లేకపోతే ఒక్కరికైనా అన్నదానం చేయండి. అన్నదానము చేసే శక్తి లేకపోతే పుష్పము, పత్రము, ఫలము ఏదో ఒక్కటి దానం చేసినా చాలు. అవకాశం ఉన్నవాళ్ళు అన్నదానమే చేయండి. కుదరకపోతే మాత్రం కనీసం ఒక పండు ఇవ్వండి, ఒక పువ్వు ఇవ్వండి, ఇన్ని మంచినీళ్ళు పోయండి. తదనంతరం నక్తం అనే పేరుతో పూర్తిగా ఉపవాసం ఆ రోజంతా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఏమీ తినకుండా ఉండి నక్షత్ర దర్శనానంతరం భోజనం చేస్తే దానికి నక్తము అని పేరు. సంపూర్ణ ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు పంచమి నాడు కూడా సూర్యోదయం నుంచి మరుసటి సూర్యోదయం దాకా ఉండి షష్ఠీ గడియల్లో భోజనం చేయొచ్చు. మొత్తం కార్తీక మాసమంతా నక్తవ్రతాచరణ చేస్తాము అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి రాత్రికి నక్షత్ర దర్శనం చేసి ఇష్టదేవత ఆలయానికి వెళ్ళి ఆపై వండుకున్న అన్నాన్ని భగవంతునికి నివేదన చేసి తినమని శాస్త్రం చెబుతున్నది. స్వయం పాకం దానం ఈ కార్తీక మాసం అంతా ఇవ్వడం మంచిది. ఐదవ రోజు దానంలో పెండలము, కంద మొదలైన దుంపల్ని దానం చేయమన్నారు. దుంపలు ఐదవ రోజు దానం చేస్తే వంశం అభివృద్ధి పొందుతుంది. పిల్లల్లో పెంకితనం ఉంటే తొలగిపోతుంది. కొంతమందికి సరైన పిల్లలు లేక నానాయాతన పడుతున్నారు ఈ కలియుగంలో. కొడుకులు కలుగుదాక ఒక కొన్ని దినంబులు చింత, నందనుల్ పొడమిన ఆయువున్ బలము బుద్ధియు విద్యయు చాలగల్గగా ఉడుగని చింత కల్గి తను నోలి భజం పని చింత. తండ్రికెప్పుడు కడు చింత చేయుదురు పుత్రులు శత్రులు కాక మిత్రులే. కొడుకులు పుట్టకపోతే పుట్టలేదని కొంతకాలం బాధ, తీరా పిల్లలు పుట్టాక వీళ్ళకి ఆయుర్దాయం ఉంటుందా లేదా, వీళ్ళు బ్రతుకుతారా లేదా అని కొంతకాలం బెంగ తల్లిదండ్రులకు కలుగుతుంది.
ఈ పిల్లలకు ఆయువు కలిగాక ఆరోగ్యం ఎలా ఉంటుందని అది కొంతకాలం బాధ కలిగిస్తుంది. ఆరోగ్యం కలిగాక వీళ్ళకి విద్య వస్తుందా లేదా అని తల్లిదండ్రులు బెంగ పెట్టుకుంటారు. తీరా విద్య వచ్చాక వీడికి మంచి ఉద్యోగం వస్తుందా లేదా, అది కూడా అమెరికాలోనే రావాలి అని కోరుకుంటాడు. తీరా అదృష్టం బాగుండి మంచి ఉద్యోగం వచ్చాక మంచి కోడలు వస్తుందా లేదా అని బెంగ. కోడలు వచ్చాక ఈ కొడుకు కోడలు ఇంట్లోంచి గెంటేస్తారేమోనని బెంగ. ఈ విధంగా తండ్రికి ఎప్పుడు కడు చింత చేయుదురు పుత్రులు శత్రులు కాక మిత్రులే అన్నారు. తండ్రికి ఏదో ఒక రకంగా, తండ్రి అంటే ఇక్కడ తల్లిదండ్రులకి ఏదో ఒక రకంగా పిల్లల వల్ల నిరంతరం దుఃఖం ఉంటుంది. మా పిల్లల వల్ల జీవితంలో దుఃఖం పొందలేదు, సుఖమే పొందామనుకున్న వాళ్ళకంటే గొప్ప అదృష్టవంతులు మరొకరు లేరట. ఈ పంచమి నాడు, ఏది కార్తీక మాసంలో శుక్లపక్ష పంచమి తిథి నాడు స్వయం పాకంలో కంద పెండలం వంటి దుంపలు పెట్టి దానం చేస్తే ఇలా పిల్లల వల్ల బాధపడుతున్న వాళ్ళకి పిల్లల వల్ల సౌఖ్యం కలుగుతుంది, పిల్లలకి సద్బుద్ధి కలుగుతుంది. ఇప్పటికీ చిన్నపిల్లలైతే ఆ పిల్లలు భవిష్యత్తులో మంచివాళ్ళు అవుతారు. ఇప్పటికే పెళ్ళైపోయి ఉద్యోగాల్లో ఉన్న పిల్లలు తల్లిదండ్రులను నెత్తి మీద పెట్టుకు చూస్తారు అని శుక్రుడు ప్రత్యేకంగా చెప్పాడు. కాబట్టే పూర్వకాలంలో ఈ తిథి నాడు దుంపలని ప్రత్యేకంగా దానం చేసేవారు. ఋష్యశృంగుడికి శాంత అని ఒక భార్య ఉన్నది. దశరథుడికి నిజానికి మొదట కూతురు పుట్టింది. ఈ కూతుర్ని ఆయన అంగరాజు గారికి దత్తత ఇచ్చాడు. అంగరాజు గారు తన కూతుర్ని విభాండకుడి కొడుకు ఋష్యశృంగుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఋష్యశృంగుడు తన భార్య చేత కార్తీక మాసంలో పంచమి తిథి నాడు దుంపలు దానం చేయిస్తే వారికి ఒక మంచి సంతానం కలిగిందని, ఆ పిల్లవాడు యావజ్జీవితం తల్లిదండ్రులు గౌరవంగా చూశాడని పురాణాలు చెబుతున్నాయి. అంతటి ఋష్యశృంగుడే దానం చేశాడు కాబట్టి మనం కూడా ఈరోజు వీలుంటే దుంపలను దానం చేస్తే వంశం దుంపనాశనం కాకుండా ఉంటుంది అని శాస్త్రం అన్నమాట. కాబట్టి అలా చెయ్యండి. ఈరోజు పసుపచ్చని పువ్వులతోటి దేవతల్ని పూజించడం చాలా మంచిది. చామంతికలు, బంతి పువ్వులు, లేదా పసుపచ్చ రంగులో ఉన్న గన్నేరు పువ్వులు, ఇటువంటి పసుపు రంగులో ఉన్న పుష్పాలతో పూజ చేస్తే సంపదలు అభివృద్ధి పొందుతాయి. కథ శ్రవణం ఏం చెయ్యాలి? పంచమి నాడు అజామిళోపాఖ్యానంలో ఉత్తర భాగం వినాలి. అజామిళోపాఖ్యానం 2 భాగాలు చేశారు. నాలుగవ రోజు కొంత భాగం విన్నాం, ఐదవ రోజు మిగిలిన భాగం వినాలి. పూర్వం అజామిళుడు అనేటటువంటి ఒక దుర్మార్గుడు దుర్వ్యసనపరాయణుడై 88 ఏళ్ల వయస్సులో ప్రాణాపాయ స్థితిలో దూరంగా ఆడుకుంటున్నటువంటి కొడుకు నారాయణ అనేవాడు గుర్తుకు రాగా నారాయణ అని పిలిచాడు అని నాలుగవ రోజు కార్యక్రమంలో చెప్పుకున్నాం.
నారాయణ స్మరణం ఏ వంకతో చేసినా హరిదూతలు అక్కడికి వచ్చారు. ఈ విష్ణుదూతలకి పుణ్యశీలుడు, సుశీలుడు అని పేరు. సాధారణంగా హరిలోకానికి, వైకుంఠలోకానికి మనల్ని తీసుకెళ్ళేటటువంటి వాళ్ళు పుణ్యశీలుడు, సుశీలుడు, సునందుడు, నందుడు మొదలైనటువంటి పుణ్యాత్ములు. వీళ్ళు మొత్తం 8 మంది ఉంటారు. ఈ 8 మంది ఏ మూల ఎక్కడ ఏ పుణ్యాత్ముడు మరణకాలంలో హరిని స్మరిస్తున్నాడు అని ఎదురు చూస్తారు. చచ్చే ముందు నారాయణ అన్నామంటే వాళ్ళు వచ్చి మనల్ని నరకానికి పోనివ్వకుండా వైకుంఠానికి పట్టుకుపోతారు. ఇప్పుడు ప్రస్తుతం అజామిళుని దగ్గరకు వచ్చిన వాళ్ళు పుణ్యశీల సుశీలురు. వాళ్ళు వచ్చి యమపాశాలు కత్తిరించగానే యమకింకరులు, ఎవరండి మీరు, మా చేత చిక్కిన ఈ పాపాత్ముడిని విడిపించి పట్టుకుపోతున్నారు, వీడు పరమ దుర్మార్గుడు, వీడిని యమలోకానికి పట్టుకుపోవాలి అనగా, మీరు యమకింకరులైతే యమలోకమునకు ఎవరిని తీసుకువెడతారో చెప్పండి అన్నారు పుణ్యశీల సుశీలురు. అప్పుడు వాళ్ళు, ఇప్పుడు చెబుతున్నా వినండి, వేదములు, పురాణములు, ఇతిహాసములు, స్మృతులు ఇవన్నీ శాస్త్రములని పిలువబడతాయి. వీటిల్లో మానవుడు ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో వివరించారు. అందులో చెప్పిన మార్గంలో నడుచుకున్నటువంటి వాడిని మేము స్వర్గానికి పంపుతాం. ఈ మార్గానికి వ్యతిరేకంగా విచ్చలవిడిగా తిరిగే పాపాత్ముల్ని పట్టుకుపోయి యమలోకంలో యముడి దగ్గర నిలబెడతాం. యముడు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, చిత్రగుప్తుణ్ణి, విచిత్రగుప్తుణ్ణి, ఇంకా సంధ్యా సమయాలని, నక్షత్రాలని వీళ్ళందరినీ పిలిచి ఈ దుర్మార్గుడు ఎప్పుడెక్కడ ఏమేం చేశాడో అవన్నీ అడుగుతాడు. వాళ్ళు సాక్ష్యం ఇస్తారు. అందుకే మనం ఎవరికీ తెలియకుండా ఏ పని చేస్తున్నాం అనుకోవడం భ్రమ. శకుంతలోపాఖ్యానంలో మహాభారతం ఆదిపర్వంలో శకుంతల అంటుందన్నమాట, విమల యశో నిధి పురుష వృత్తమిరుంగుతు నుండు దూబె వేదములును సంధ్యయులను ఇనుడు ధర్మువు. నాయనా, నేను ఎవరికీ తెలియకుండా ఈ పని చేశాను అనుకోవడం భ్రమ. మనం ఏ పని చేసినా మనల్ని పరిశీలించే కొన్ని వస్తువులు ఉన్నాయి. అందులో వేదములు. ఇవాళ పద్మాకర్ గారు ఈ క్షణంలో ఈ ఉపన్యాసం చెప్పాడు అని వెంటనే యమధర్మరాజు గారికి వాట్సాప్ మెసేజ్ పెట్టినట్టుగా పెట్టేస్తాడు మెసేజ్. రెండవది సంధ్యా సమయాలు, ప్రాతఃసంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య. ఆ తర్వాత సూర్యుడు పగలు, రాత్రి చంద్రుడు. ఇది కాకుండా నక్షత్రాలు, ధర్మదేవత. ఈ ధర్మదేవత దగ్గరుండే చిత్రగుప్తుడు, ఈ చిత్రగుప్తుడితో పాటు ఉండే చిత్రుడు అని ఒకడు ఉంటారు. ఈ చిత్రుడినే విచిత్రగుప్తుడు అని కూడా పిలుస్తారు. ఈ చిత్రుడు ఇంతమంది నిరంతరం మనల్ని పరిశీలిస్తూనే ఉంటారు. అందువల్లే మనం ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియకుండా ఏ పని చేయలేము. మనల్ని చూసేవాళ్ళు ఉంటారని మనకి తెలియట్లేదు అంతే. అందుకని అనుక్షణం జాగరూకులమై ఉండాలి.
ఈ పాపాత్ములు చేసిన పాపాలను వీళ్ళందరూ యముడికి చెప్పగానే యముడు వాళ్ళు చేసిన పాపాలకు అనుగుణంగా శిక్షలు విధిస్తాడు. ఆ శిక్షలు కొంతకాలం పూర్తయ్యాక, అనుభవించాక ఆ జీవికి మళ్ళీ జన్మ వస్తుంది. వాడు చేసిన పాపాన్ని బట్టి భూలోకంలో కుక్కగానో, నక్కగానో, పిల్లిగానో, గోడ మీద బల్లిగానో, మంచంలో నల్లిగానో ఇలా ఏదో రకంగా పుడతాడు. ఇక ఈ దుర్మార్గుడి సంగతి చెబుతున్నాం. ఈ అజామీళుడు ఒకప్పుడు ఒక పవిత్రమైన వేద పండితుల వంశంలో పుట్టాడు. చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని గౌరవించి విద్యను నేర్చుకున్నాడు. 8వ ఏట వీడికి ఉపనయనం అయ్యింది. ఉపనయనం అయ్యాక వీడు గురువు దగ్గరికి వెళ్ళి విద్యలు నేర్చుకున్నాడు. 16వ ఏట వీడికి పెళ్ళయ్యింది. ఈ పెళ్ళయ్యేంత వరకు వీడంత బుద్ధిమంతుడు మరొకడు లేడు. 16వ ఏట ఒక మంచి పండితురాలతో ఇతనికి వివాహం చేశారు. ఆవిడ పరమసుందరి, బంగారపు రంగులో మిసమిసలాడిపోయేది. భార్య కాపురానికి వచ్చిన 3 నెలల తర్వాత ఇంట్లో పితృకార్యం కోసం అడవికి వెళ్ళి దర్భలు చితుకులు తెద్దాం అనుకున్నాడు వీడు. పితృకార్యానికి దర్భలు ఉండాలి, అంటే తద్దినం పెట్టాలంటే తప్పక దర్భలు ఉండాలి, నువ్వులు ఉండాలి, రావి సమిధులు ఉండాలి అని శాస్త్రం. వీటి కోసం వీడు పెళ్ళైన 3 నెలల తరువాత ఒక అడవికి వెళ్ళాడు. అడవిలో ఒక పొదలో శబ్దం వినపడింది. ఏమిటా అని ఆ పొదలోకి తొంగి చూశాడు. ఆ పొదలో ఒంటి మీద గుడ్డముక్క లేకుండా ఒక విటుడు ఒక వేశ్యతో విహరిస్తున్నాడు. ఆ వేశ్య ఒక బోయ స్త్రీ. కేళిన్ తేలుతునున్నవానిగని పుంఖీభూత రోమాంచుడై అంటాడు సింగన గారు. ఈ రతిక్రీడలో ఉన్న వాళ్ళని చూడగానే వీడి శరీరం గగుర్పాటుకు గురైపోయిందిట. రోమములు నిక్కబొడుచుకున్నాయి. పుంఖీభూత రోమాంచుడు అంటే ఈ వెంట్రుకలన్నీ ఒకేసారి దగ్గరకు వచ్చి అలా వాడి శరీరం గగుర్పాటుకు గురి తన తాను మర్చిపోయాడు వాడు. ఈ విటుడు డబ్బిచ్చి ఆ బోయను వదిలిపెట్టి వెళ్ళిపోగానే ఇప్పుడు వెంటనే వీడు వెళ్ళి దాని కాళ్ళు గట్టిగా పట్టుకుని, ఈ క్షణం నుంచి నువ్వు నాకు కావాలి, ఇటువంటి శృంగార క్రీడ ఎప్పుడూ చూడలేదన్నట్ట. అప్పుడు అదేముంది, నాతో కళ్ళు తాగుతావా ఫుల్లుగా అంది. తాగుతానన్నాడు. నాతో మాంసం తింటావా? తింటాను. నీ పెళ్ళాన్ని విడిచిపెట్టేస్తావా? విడిచిపెడతాను. నీ ఆస్తి అంతా నాకు రాస్తావా అంటే రాస్తాను అని అది ఏం చెబితే దానికి అంగీకరించాడు. మరి కులాచారవర్తన మాటు చేసి పరగు పిత్రర్థములు దాని పాలు చేసి కులము గోదావరి గంగ కూలదోసి భ్రష్టుడయ్యను ఈ మూర్ఖ బ్రాహ్మణుడు. వెంటనే కులమంతా విడిచిపెట్టేశాడు. పవిత్ర వేద పఠనం విడిచిపెట్టాడు. వేదం విడిచిపెట్టి జూదమాడాడు. సోమపానం విడిచిపెట్టి మద్యపానం మొదలుపెట్టాడు. దానికోసం చెయ్యరాని పాపాలు చేశాడు.
తల్లిదండ్రులు ఆర్జించిన సంపదంతా దానికి ఇచ్చేశాడు. కొన్ని కోట్ల ఆస్తి వాళ్ళది, అదంతా పట్టుకెళ్ళి దాని మొహాన కొట్టాడు. భార్య ఆస్తి దానికే ఇచ్చేశాడు. భార్య ఎంత ఏడ్చినా వినిపించుకోకుండా నిర్దాక్షిణ్యంగా గంటేస్తే చివరికి నూతిలో పడి చచ్చిపోయింది. తల్లిదండ్రులు ఎందుకురా ఇంత పాపం చేస్తున్నావని ప్రశ్నించినందుకు వాళ్ళని చంపేశాడు. ఆస్తి అంతా నాశనం అయ్యాక బతకడానికి దొంగతనాలు మొదలుపెట్టాడు. మహాత్ముల్ని చంపాడు, విప్రుల్ని చంపాడు, స్త్రీలని చంపాడు. ఆ డబ్బంతా దాని మొహాన పోశాడు. దానితో విచ్చలవిడిగా క్రీడించాడు. తినకూడనివి తిన్నాడు, గోమాంసం కూడా తిన్నాడు. చివరికి ఈ దుర్మార్గుడు దొంగతనాల్లో 1,00,000 మంది స్త్రీలని సంహరించాడు. అంతటి వాడు వీడు. 88 ఏళ్ళు వచ్చాయి వీడికి. అందుకే ఈ పాపాత్ముడికి ఆయువు తీరగానే మేము యమలోకానికి పట్టుకుపోవడానికి వచ్చాం. వీడిని పట్టుకుపోయి యముడికి అప్పగిస్తాం. వీణ్ణి 5 లక్షల సంవత్సరాల పాటు యముడు శిక్షిస్తాడు. ఆ తర్వాత భూలోకంలో ఒక కుంటి కుక్కగా, తర్వాత నక్కగా, ఇలా రకరకాల దరిద్రపు జన్మలు ఎత్తి ఎత్తి అప్పటికో ఒకసారి మానవ జన్మ ఎత్తుతాడు వీడు. ఈ సమయంలో మీరు వచ్చి వీడిని యమలోకానికి తీసుకుపోకుండా అడ్డం కొట్టారు. దీనివల్ల ఇలాంటి పాపాత్ములు పెచ్చు పెరిగిపోరా లోకంలో అన్నారు యమకింకరులు. అప్పుడు మహాత్ములైన పుణ్యశీల సుశీలురు పకపకానవి, మీరు చెప్పిందంతా నిజమే, కానీ మీరు చెప్పింది ధర్మం, మా దగ్గర ధర్మ సూక్ష్మం ఉంది. ధర్మము వేరు, ధర్మ సూక్ష్మం వేరు. తెలిసి కానీ తెలియక కానీ ప్రాణం పోయేటప్పుడు హరిని కానీ శివుణ్ణి కానీ తలుచుకుంటే వాడి పాపాలన్నీ పోతాయి అనగా యమకింకరులు తెలబోయి, వీడు హరినెక్కడ తలుచుకున్నాడండి, నారాయణాని కొడుకుని కదా పిలిచాడు అనగా, నాయన నారాయణ స్మరణం నిప్పు లాంటిది. నిప్పుని చూసి తొక్కినా చూడక తొక్కినా కాలు కాలుతుందా లేదా? నిప్పా నిప్పా మేము పొరపాటును తొక్కాము చూడలేదు ఎందుకు కాల్చావు అంటే ఒప్పుకుంటుందా? తెలిసి తొక్కినా తెలియక తొక్కినా నిప్పు ఎలా కాలుతుందో హరినామస్మరణం భక్తితో కానీ భయంతో కానీ ఎలా చేసినా ఫలితం ఫలితమే, కాబట్టి మీ దారిని మీరు పండి అన్నారు వాళ్ళు. దాంతో యమకింకర్లు కంగారు పడి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, స్వామి నీ ఆజ్ఞ కూడా మేము పరిపాలించలేకపోతున్నాం, ఎవరో విష్ణుదూతలట ఈ అజామిళుడికి మళ్ళీ 10 ఏళ్ళు ఆయువు ఇచ్చారు, దానితో మేము ఇక ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నాం అనగానే యముడు చిరునవ్వు నవ్వి, మీకు చెప్పడం మర్చిపోయాను, ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ హరినామస్మరణ చేస్తే వాడిని విడిచిపెట్టాలి. అందున వాడి అదృష్టం కార్తీక మాసం. అది కార్తీక మాసంలో పంచమి నాడు ప్రాణం పోయే ముందు హరిని తలుచుకున్నాడు. బాంధవముననైన పగనైన వగనైన ప్రీతినైన ప్రాణభీతినైన, బంధుత్వంతో అయినా శత్రుత్వంతో అయినా భయంతో అయినా భక్తితో అయినా బాధ కలిగినప్పుడైనా ఏ వంకతో అయినా నారాయణ లేక ఈశ్వర అని పలికేవాణ్ణి నా దగ్గరికి తీసుకురాకండి అన్నాడు ఆయన. ఇంకో గొప్ప పద్యం ఉంది ఇక్కడ.
పద్మనయను మీది భక్తి యోగం బెల్ల ముక్తి యోగమనుచు మొదలెరుంగు వారి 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 చేరిన వారి త్రోవ పోవవలదు దూతలారా. శ్రీహరి మీద భక్తితో ఉండడమే ముక్తి. అంటే హరిభక్తి వల్ల ముక్తి పొందుతామని గ్రహించిన వాణ్ణి, వాడి బంధువుల్ని, ఆ బంధువులు బంధువుల్ని కూడా తీసుకురావద్దన్నాడు యముడు. చూసారా? దాంతో ఈ అజామిళుడికి మళ్ళీ 10 ఏళ్ళు ఆయువు వచ్చింది. అప్పుడు అజామిళుడు శరీరానికి బలం రాగా, పుణ్యశీల సుశీలుల వల్ల 10 ఏళ్ళు ఆయువు రాగా ఆశ్చర్యపోయి, నేనెంత పాపాత్మండి, ఎన్ని రకాల ద్రోహాలు చేశాను, దైవద్రోహం, గురుద్రోహం, పితృద్రోహం, భ్రాతృద్రోహం, మాతృద్రోహం, భార్యాద్రోహం అన్నీ చేశాను. అదృష్టవశాత్తు నా కొడుక్కి నారాయణ అని పేరు పెట్టి వాడిని తలుచుకోవటం వల్ల ఈ కార్తీక మాసంలో నాకు ఈ శక్తి వచ్చింది. కార్తీక మాసానికి ఇంత శక్తి ఉందా అని గ్రహించి వెంటనే పశ్చాత్తాపంతో ఆ కుటుంబాన్ని, ఆ బోయ స్త్రీని విడిచిపెట్టి హుటాహుటిన గంగానదీ తీరానికి వెళ్ళిపోయాడు. ఇవాళ మనం హరిద్వారం అని పిలుస్తున్న పురాన్ని పూర్వం మాయాపురం అనేవారు. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, హ్యవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయినః. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతి, ద్వారక, వీటిని సప్తమోక్షపురాలు అంటారు. అందులో మూడోదైన మాయ హరిద్వారాన్ని కూడా పిలువబడుతుంది. ఈ హరిద్వారానికి వెళ్ళి గంగానదిలో మొత్తం కార్తీక మాసం అంతా స్నానం చేశాడు. హరికథలు విన్నాడు, భక్తితో నామస్మరణం చేశాడు. ఆ పుణ్యంతో శాశ్వతంగా వైకుంఠానికి వెళ్ళాడు. ఎలా చేసినా హరినామస్మరణం ఫలితమిస్తుంది. అందున కార్తీక మాసంలో చేసేటటువంటి హరినామస్మరణం మహాశక్తివంతమైనది. ఈరోజు అంటే కార్తీక మాసంలో పంచమి నాడు అజామిళుడి చరిత్రలో ఈ చివరి భాగాన్ని విన్న తర్వాత 3 సార్లు చేతిలోకి నీళ్లు తీసుకుని నారాయణ నారాయణ అంటూ తులసికోటలో విడిచిపెట్టండి. తులసికోట సమీపంలో లేనటువంటి వాళ్ళు ఏదైనా మొక్కల్లో విడిచిపెట్టండి. ఏమీ లేకపోతే ఎక్కడో చోట తొక్కని చోట నీళ్లు విడిచిపెట్టండి. దానివల్ల కార్తీక మాసమంతా దామోదర స్మరణ చేసిన మహాపుణ్యం మనకి లభిస్తుంది. ఈ పుణ్యం వల్ల నరకానికి పోం. తెలిసి కాని తెలియక కాని మానవులు ఏదో రకంగా పాపాలు చేస్తూనే ఉంటారు. ఆ పాపాల వల్ల నరకానికి పోక తప్పదు. అంతటి భయంకర నరకాన్ని నుంచి ఉద్ధరించేటటువంటి దివ్యమాసం కార్తీక మాసం అన్నమాట. ఇక్కడ ఒక విశేషం ఉన్నది. ఈ కథని మీరు ఇతరులకు చెప్పండి, మీరు పెద్దల ద్వారా వినండి, ఈ SVBCలోనో లేకపోతే ఇంకొకళ్ళ దగ్గర మొత్తం మీద వినండి. శ్రవణము, శ్రావణము. శ్రవణము అంటే వినుట, శ్రావణము అంటే వినిపించుట. వినడం వల్ల ఎంత ఫలితమో వినిపించటం వల్ల అంత ఫలితము వస్తుందట. అందుకే ఈ రెండూ చెయ్యండి అన్నారు. శ్రవణం శ్రావణం చేయవ. నాయనలారా, కార్తీక మాసంలో పంచమి నాడు కథ వినండి, వినిపించండి. దానివల్ల మీకున్నటువంటి సమస్త కిల్బిషాలు మహాపాపాలు తొలగిపోతాయని శాస్త్రం. వీలున్నంత వరకు మీరు విని ఇతరులకు కూడా వినిపించండి. కార్తీక పంచమి తిథి దివ్య ప్రభావం వల్ల సకల శుభాలు పొందండి.